ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో బాబాగారి కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఎలా ఆచరించాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ బాబా భక్తులందరూ కూడా గురువారం వ్రతం చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏ విధంగా ఉపవాసం ఉండాలి, ఎలా ఆచరించాలి అనే విషయం గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. గురువారాల్లో సాయిబాబా వ్రతాన్ని ఆచరించడం వల్ల వ్యాపారాలు విజయవంతంగా పూర్తి అవుతాయని, కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్మకం. సాయిబాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఈ ఉపవాసం ఎలా ఆచరిస్తే బాగుంటుంది అన్న విషయం చాలామందిలో సందేహం ఉండవచ్చు. గురువారం సాయిబాబాకు అంకితం కాబడింది. తన భక్తులందరూ కూడా, అంటే సాయిబాబా భక్తులందరూ కూడా బాబాతో సమానమే. ఆయన ఎప్పుడూ కూడా కుల మతాల ఆధారంగా వివక్ష చూపలేదు. చిత్తశుద్ధితో సాయిబాబాను ఆరాధించే వారికి అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. కేవలం సాయి నామాన్ని జపించడం ద్వారా కోరికలు కూడా నెరవేరుతాయి. కానీ గురువారం నాడు సాయిబాబా ఉపవాసాన్ని పాటించడం ద్వారా అతను తన భక్తులకు ప్రత్యేక అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అన్నది భక్తుల యొక్క నమ్మకం. గురువారాల్లో సాయిబాబా వ్రతాన్ని ఆచరించడం వల్ల అసంపూర్తిగా ఉన్న వ్యాపారాలు విజయవంతంగా పూర్తి అవుతాయని భక్తుల యొక్క నమ్మకం. సాయిబాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాయిబాబా ఉపవాసం ఎలా జరుగుతుంది? ఉపవాసం నెలలో ఏ గురువారం నుండి అయినా ప్రారంభించవచ్చు. పౌరాణిక విశ్వాసాల ప్రకారం 9వ వారం అంటే 9వ గురువారం వరకు సాయిబాబా ఉపవాసం ఉండటం విశేష కోరికలు నెరవేర్చుటకు శ్రేయస్కరం అని చెప్పవచ్చు. ఉపవాసం ప్రారంభించేటప్పుడు 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు, 11 లేదా 21 గురువారాలు ఉపవాసం ఉండటానికి దీక్ష అనేది చేసుకోవచ్చు. ఉపవాసం తర్వాత గురువారం ఉద్యాపన చేయండి. గురువారం భక్తి శ్రద్ధలతో ఉపవాసం పాటించిన తర్వాత పేదలకు అన్నదానం చేయాలి. మీ శక్తి మేరకు దానం చేయవచ్చు. పేదలకు సేవ చేయడం ద్వారా సాయిబాబా చాలా సంతృప్తి చెందుతారు. ఉపవాసం ఎప్పుడు ప్రారంభించాలి? గురువారం నాడు సాయిబాబా ఉపవాసాన్ని నిజమైన భక్తితో ఆచరించాలి. సాయిబాబా భక్తిని హృదయపూర్వకంగా ఆచరించినప్పుడే గురువారం ఉపవాసం చేసిన ఫలితం అనేది లభిస్తుంది. సాయిబాబా ఉపవాసంలో మనశ్శాంతి చాలా ముఖ్యం. ఇతరుల పట్ల ద్వేషం అనేది ఉండకూడదు. లేకుంటే పూజల వల్ల ఎలాంటి సానుకూల ఫలితాలు మీకు దక్కవు. సాయిబాబా ఉపవాసం నీరు త్రాగకుండా చేయరాదు. మీ సామర్థ్యాన్ని బట్టి ఉపవాసం అనేది చేసుకోవచ్చు. సాయి పూజ అనంతరం పండు లేదా ఒక పూట భోజనమైనా చేసుకోవచ్చు. ఏదైనా కారణం చేత గురువారం ఉపవాసం చేయలేనట్లయితే దానిని లెక్కించకూడదు. వచ్చే గురువారం ఉపవాసం కొనసాగించాలి. ఉపవాస సమయంలో బాబాకు సమర్పించిన ప్రసాదాన్ని ఇతరులకు పంచాలి. ఇక గురువారం పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి అంటే, సాయిబాబాను అత్యంత సరళంగా పూజిస్తారు. గురువారం ఉదయం స్నానం చేసిన తర్వాత సాయిబాబా ముందు ఉపవాసం ఉండాలి. పసుపు బట్టలు ధరించి బాబాను పూజించాలి. ఎందుకంటే సాయికి పసుపు రంగంటే ఎంతో ఇష్టం. పూజా స్థలంలో ఒక కలప పీటపై పసుపు వస్త్రాన్ని పరిచి దానిపై సాయిబాబా చిత్రపటం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. రోలి, బియ్యం, పసుపు, పువ్వులను బాబాకు సమర్పించాలి. నెయ్యి దీపం వెలిగించి సాయిబాబా ఉపవాస కథను చదువుకోవాలి. సాయినాథునికి పసుపు మిఠాయిలు సమర్పించాలి. ఇంకా బాబాగారికి కిచిడి రుచి అంటే ఎంతో ఇష్టం. ఇది కూడా మీరు తయారు చేసి బాబాగారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇప్పుడు హారతి చేసి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. మీరు పేదలకు ఆహారం, బట్టలు దానం కూడా చేసుకోవచ్చు. 9 వారాలు ఉపవాసం పాటించాలి. ఈ ఉపవాస సమయంలో పండ్లు మాత్రమే తీసుకోవాలి. సాయంత్రం సాయిబాబా ముందు నెయ్యి దీపం వెలిగించి ఉపవాస సమయంలో స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు వచ్చినట్లయితే రెండవ గురువారం ఉపవాసం మళ్ళీ కొనసాగించుకోవచ్చు. ఇదే విధంగా ఉపవాసం కానీ, పూజ కానీ, నైవేద్యం కానీ ఈ విధంగానే చేయాలా అంటే బాబాగారు ఇవన్నీ కూడా చెప్పలేదండి. మీకు తోచినట్టుగా మీ మనసు సంతోషపరచడానికి మాత్రమే, మీ మనసులో ఉన్న ఆవేదనలన్నీ తొలగిపోయి కనీసం ఈ దీక్షలోనైనా భగవంతుని వైపు మీ మనసు మల్లుతుంది అన్న ఆకాంక్షతో ఈ పూజ ఉపవాసాలనేవి నిర్దేశించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరికీ కుదరకపోయినా వారి కోరికలు తీర్చుకోవడానికైనా బాబాగారి పట్ల మీరు ఏ విధంగా పూజ చేసుకుని ఆరాధిస్తారో ఆ విధంగానే బాబాగారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. శ్రద్ధ సబూరితో, ఎంతో సహనంతో, బాబాకున్నంత ఓర్పుతో మనం ఉండగలిగితే తప్పకుండా మనం అన్నింటిలోనూ విజయాలనేవి సాధించుకోగలుగుతాము. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను తెలుసుకొని ఆచరించగలిగితే మీ యొక్క అభిష్టాలన్నీ నెరవేరుతాయి. ఈ వీడియోని మన సాయి భక్తులందరికీ కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే Nitya Slokas ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.